వార్తాపత్రికలు కొనుక్కొని చదువుతా ఉన్నారా? న్యూస్ పేపర్లు మీరు కొనుక్కొని చదువుతా ఉన్నారా?
చదవట్లేదు. ఎందుకు చదవట్లేదు?
ఎప్పుడైనా వార్తాపత్రికలు మీరు కొనుక్కొని చదువుతా ఉన్నారా? మీరు చూస్తుండగా ఎవరైనా పత్రికలు చదువుతా ఉన్నారా? ఎవ్వరు పత్రికలు చదవడం లేదు, టీవీ ఛానల్ చూడడం లేదు. కేవలం అవి ఉన్నాయా అంటే ఉన్నాయి అనేటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఎవరు చదవడం లేదు. కారణాలేంది? ఈ పత్రికలు, ఈ టీవీలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ప్రజలకు దూరం అయిపోయినాయి, పాలకులకు దగ్గర అయిపోయినాయి, వాళ్ళ వర్గాలకు దగ్గర అయిపోయినాయి తప్ప మెజారిటీ ప్రజలకు దూరం అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏ పత్రిక చూసినా అదే పరిస్థితి. న్యూస్ నమ్మకంగా లేవని చెప్పి చెప్తా ఉన్నారు. బీసీల వాళ్ళ పేపర్ ఖమ్మం జిల్లాకు లేదన్నా మేము మానేశానని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నా చదవట్లేదు. ఎవరు చదువుతలేరు? కారణం ఏంది? ఎందుకు చదవట్లేదో మీరు కారణం కూడా రాయండి. చాలా అంటే ఒకప్పుడు ఊర్లలోకి పేపర్ వస్తే, నిజంగా చెప్తున్నా కానీ నేను పేపర్ వేసినటువంటి వ్యక్తిగా చెప్తున్నా, పేపరు <coughs> పొద్దుగాలనే బస్కు వస్తే ఆ పేపర్ను అన్ని ఇళ్ళల్లో డిస్ట్రిబ్యూట్ చేసేది, అన్ని ఆఫీసులలో డిస్ట్రిబ్యూట్ చేసేది. అంతకంటే ముందు పేపర్ను చదవడానికి చాలా, నువ్వు రాత్రి క్రికెట్ అంతా చూసినా కూడా పొద్దుగాల పేపర్ వాళ్ళు ఏం రాసిర్రు అనేది మళ్ళీ చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుండే. వార్తాపత్రికలలో వచ్చేటువంటి వార్తలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుండే. నువ్వు అంతెందుకు, ఒకప్పుడు గ్రౌండ్ లెవెల్లో రిపోర్టర్లు పనిచేస్తే వాళ్ళకు వాల్యూ చాలా ఉండేది. ఇప్పుడు అదేం లేదు. ఏ నువ్వెంత పోవా అంటున్నారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ప్రజలకు పత్రికలు, మీడియా దూరం, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు దూరమైంది? దానికి కారణం అన్నా మేము బీసీ నాయకులం అని చెప్పుకున్నా వాళ్ళు కనిపిస్తలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అగో వాళ్ళు చూపిస్తలేరు, ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయి అని చెప్పి ఆయన ఒపీనియన్ చెప్తా ఉన్నాడు. మీలాంటి వారు న్యూస్ వివరించి చెప్తున్నారు. అలాగే ఎవరి వర్క్లో వారు బిజీ అయిపోయినామని చెప్తా ఉన్నారు. నేను చదువుతానని చెప్పి వెంకటస్వామి చెప్తున్నాడు. సోషల్ మీడియా ఎఫెక్ట్ అని చెప్పి రాజ్ కుమార్ చెప్తా ఉన్నాడు. ఎవరి డప్పు వారే కొట్టుకుంటున్నారు, ఎందుకంటే మొత్తం షార్ట్ న్యూస్ వస్తున్నవి. అన్న కేసీఆర్ గురించి కౌంటర్ ఎన్కౌంటర్ ప్రోగ్రామ్ పెట్టు అన్న అని చెప్తా ఉన్నారు. డబ్బా కొట్టే పేపర్లు వచ్చేసినాయి అని చెప్తా ఉన్నారు. మల్లన్న గారు చదవడం లేదు 100% అని చెప్పి చెప్తా ఉన్నారు. మల్లన్న గారు చదవడం లేదు మేము పేపర్లు అని చెప్తా ఉన్నారు. ఎందుకు పేపర్లు దూరం అయిపోయినంటే ప్రజల ఆలోచనకు ఒకప్పుడు ఏంటంటే వాస్తవానికి పేపర్లలో పెన్నేది పేపర్లలో ఏ అంశాలు రావాలి, ఏ అంశాలు వాస్తవానికి వార్తలు, కానీ తెలంగాణలో ఏ వార్తలు వార్తలుగా ఉంటున్నాయి, ఇవి ఈ చాలా కీలకమైనటువంటి కొన్ని అంశాలు మీ ముందుకు తెస్తా. అసలు వార్తలంటే ఏవి, వార్తలంటే ఏవి, ఏవి వార్తలు కావు, ఏవి పత్రికలు మన ముందు పెడతా ఉన్నాయి, అంటే మన మీద రుద్దుతా ఉన్నాయి, ఏ వార్తల్ని రుద్దుతా ఉన్నాయి.
ప్రజల వార్తాపత్రికలు ఎట్లా ఉంటాయి? ప్రజల వార్తాపత్రికలు ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉండాలి? ఇప్పుడు సపోజ్ ఒకటి ఏంటంటే ఏ అంశాలు వార్తలు? ప్రజా సమస్యలు, రెండోది ధరలు, ఉపాధి, ఉద్యోగాలు, సామాజిక అంశాలు, వీటన్నిటి తర్వాత రాజకీయాలు, వీటన్నిటి తర్వాత రాజకీయాలు ఉండాలి. కానీ రాజకీయాలు ఫ్రంట్ పేజ్. ఇప్పుడు రాజకీయాలు అనేటివి ఫస్ట్ పేజీలోకి వస్తూ ఉన్నాయి. కానీ రాజకీయాలు కాదు ప్రజలకు కావాల్సింది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులంతా దొంగలు అనేది క్లియర్గా జనానికి తెలుసు. పత్రికలు ఎంత మసిబూసి మారడికాయ చేసినా రాజకీయ నాయకుల పట్ల ప్రజలకు క్లియర్గా అభిప్రాయం ఉంది, వీళ్ళందరూ దొంగలని. ఈ అంశాలు విద్య, వైద్యం, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు పత్రికల్లో ఫ్రంట్ పేజీలో రావాల్సినటువంటి అంశాలు. కానీ రాజకీయ విశ్లేషకుడు కేవలం రాజకీయాలను, విశ్లేషకుడు అనేవాడు రాజకీయాలను విశ్లేషిస్తూ ఉన్నాడు. సామాజిక పరమైనటువంటి అంశాలు, విద్య, వైద్యాన్ని గురించి ఏ పత్రిక కూడా ఫ్రంట్ పేజీలోకి అంత ఇంట్రెస్ట్గా చూపించదు. ఇక్కడ ఈ అంశాలు పోయినాయి. ఈ అంశాలు పోయి ఏ ఏ అంశాలు తెర మీదకి వచ్చినాయి? ఇప్పుడు తెలుగు దినపత్రికలు, తెలుగు దినపత్రికల పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఈనాడు ఉంది, ఇది రెండు రకాలుగా వార్తల్ని ప్రజెంట్ చేస్తుంది. ఎట్లా? ఒకటేమో చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా వచ్చేటువంటి వార్త యాజ్ it is ఉంటుంది. చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా వచ్చేటువంటి వార్త ఏదైతే ఉందో దాన్ని కనుమరుగు చేస్తుంది. ఒకటి చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా ఉండేటువంటి వార్తలు తెర మీద తెస్తుంది. రెండోది చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా వచ్చేటువంటి వార్తలను కనుమరుగు చేస్తుంది. చంద్రబాబు నాయుడులో ఒకటే కోణం. ఒకవేళ చంద్రబాబు నాయుడు సీఎం లేకుండా జగన్మోహన్